బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన, కరుణ వలన రమదాన్ యొక్క పవిత్రమైన నెల మన అందరి జీవితంలోకి వచ్చింది. నాకైతే అల్హమ్దులిల్లాహ్ చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మరణం అన్నది ఎప్పుడు మన ముందుకు వస్తుందో, ఎప్పుడు మనం దానికి గురవుతామో ఎవరు కూడా చెప్పలేము. కానీ మన జీవితంలో అల్లాహు తాలా ఒక మంచి రోజుని ప్రసాదించారంటే, ఒక మంచి సమయాన్ని ప్రసాదించారంటే మనం అల్లాహ్కి ఎంత ఎక్కువ ఇష్టమో మనం అర్థం చేసుకోవాలి. నా ప్రేమైన సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లాహ్, రమదాన్ యొక్క పవిత్రమైన నెల మన జీవితంలోకి వచ్చింది కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యతలు, దీని యొక్క హక్కులు, దీని యొక్క బాధ్యతలు మనమందరం నెరవేర్చుకొని దీని వలన ఎంత సాధ్యమైతే అంత ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవడానికి, అల్లాహ్ని మెప్పించడానికి, మన యొక్క పాపాలు కడిగివేయబడటానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. ఈరోజు నేను మీ అందరికీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమిటి అంటే, రమదాన్ యొక్క పవిత్రమైన నెల పవిత్రంగా ఎందుకు చేయబడినది అంటే, దీనికి అసలైన కారణం అల్లాహు తాలా యొక్క పవిత్రమైన ఖురాన్ గ్రంథం ఈ నెలలో భూలోకంలోకి పంపించబడింది కాబట్టి, అల్లాహ్ యొక్క ఖురాన్ గ్రంథం ప్రవక్త గారి పైన అవతరింపజేయబడింది కాబట్టి రమదాన్ నెలకి ఎంత ఎక్కువగా ప్రాముఖ్యత లభించగలిగింది. అందుకనే రమదాన్ నెలలో తరావీ యొక్క నిబంధన కూడా మనమందరం పాటిస్తూ ఉంటాము. రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆజ్ఞ, రమజాన్ యొక్క ఉపవాసాలు ఉండడం, తరావీ నమాజ్ చదవడం. తరావీ నమాజులో మనం ముఖ్యంగా గమనించేది ఏమిటి అంటే, గురువుగారు పూర్తి రమదాన్లో పూర్తి ఖురాన్ని చదివి మన అందరికీ వినిపిస్తారు. దానికి అసలైన కారణం రమదాన్ నెలకి ఖురాన్కి చాలా ఎక్కువ ప్రత్యేకతలు ఉన్నాయి. అందుకనే ఖురాన్ చదవడం తప్పనిసరిగా మనం భావించాలి. రమదాన్ నెలలో ఎవరు ఎంత ఎక్కువగా ఖురాన్ చదివితే వాళ్ళు అంత ఎక్కువగా అల్లాహ్కి దగ్గర అవుతారు. ఎంత ఎక్కువగా మనం ఖురాన్ని ఆస్వాదిస్తే, ఎంత ఎక్కువగా ఖురాన్ని అర్థం చేసుకొని చదివితే అంత ఎక్కువగా అల్లాహు తాలా సంతోషపడతారు. అదేవిధంగా దీన్ని చదవడం వలన లెక్కలేనన్ని పుణ్యాలు, లెక్కలేనన్ని లాభాలు మనం అల్లాహు తాలా దగ్గర నుంచి సంపాదించుకోవచ్చు. నా ప్రేమైన మిత్రులారా, రమదాన్ నెలలో తరావీ నమాజ్ చదవడం, ఉపవాసాలు ఉండడం ఎంత ఎక్కువగా మనం ప్రత్యేకత ఇస్తామో అదేవిధంగా ఖురాన్ని చదవడాన్ని కూడా అంతే ఎక్కువగా ప్రత్యేకత ఇవ్వాలి, దాన్ని భావించాలి కూడా. ఈరోజు నేను మీ అందరికీ చెప్తున్న విషయం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ తప్పకుండా తప్పనిసరిగా కనీసం ఒక్క ఖురాన్ అయినా సరే చదవడానికి ప్రయత్నించండి. అమ్మో గురువుగారు, ఒక్క ఖురానా, అంత పెద్ద ఖురాన్ మేము ఎలా చదవగలము అని చెప్పి మీరు గనక మీ మనసు పైన ఈ విషయాన్ని కష్టంగా భావిస్తే మీకు ఇది కష్టంగానే కనిపిస్తుంది. అలా కాదు, నేను ఇది చెయ్యగలను, తప్పకుండా చేయగలను, ఎందుకు చేయలేను? ఇంగ్లీష్లో ఖురాన్ గ్రంథం ఉంది, తెలుగులో ఉంది, అరబిక్లో ఉంది, ఇంకా నేను ఎక్కడైతే ఉంటున్నానో నేనుండే ప్రతి భాషలో కూడా ఖురాన్ గ్రంథం రాయబడింది, నేను తప్పకుండా చదవగలుగుతాను అన్న పూర్తి సంకల్పం, పూర్తి నమ్మకం మీపై మీరు ఉంచుకోవాలి. ఆ తర్వాత మీరు చేయవలసిన పని విధానం, ఒక టైం టేబుల్, ఇదన్నీ కూడా ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ముందుగా మీరు 5 పూటల నమాజ్ తప్పనిసరిగా చదవాలండి. చాలామంది రమదాన్ నెలలో మాత్రమే నమాజ్ చదువుతూ ఉంటారు. అల్లాహుతాలా కొంతమందిని క్షమించాలి, వాళ్ళు రమదాన్ నెలలో కూడా నమాజులు వదిలేస్తూ ఉంటారు. కానీ మనం దీన్ని అవాయిడ్ చేయాలి, దీన్ని దూరం పెట్టాలి. తప్పకుండా ఏమి జరిగినా కూడా, ఎలాంటి స్థితిలో అయినా కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండే శక్తి ఉంటే తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత 5 పూటల నమాజ్ తప్పనిసరిగా తప్పకుండా ఎట్టి పరిస్థితిలో కూడా చదవాలి. ఆ తరువాత మీరు మస్జిద్లో ఖురాన్ గ్రంథం ఏదైతే ఉంటుందో, లేదంటే ఇంట్లో అయితే ఖురాన్ గ్రంథం ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రతిరోజు మీకు ఒక టైమింగ్ అంటూ నేను చెప్తాను. ముందుగా 5 పూటల నమాజ్ మీరు చదువుతారు కాబట్టి ఫజర్ నమాజ్ తరువాత మీరు ఈ విధంగా ఖురాన్ చదవాలి. మీరు గనక చదివితే 30 రోజులు ఉపవాసాలు ఏదైతే ఉంటాయో 30 రోజులలో ఒక ఖురాన్ మీరు తప్పకుండా కంప్లీట్ చేయగలరు, తప్పకుండా కంప్లీట్ చేయగలరు. అలా కాకుండా మేము 15 రోజుల్లోనే ఖురాన్ కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారా, లేదంటే మేము 12 రోజుల్లోనే ఖురాన్ మొత్తం కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారా, లేదంటే 10 రోజుల్లోనే ఖురాన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా నేను మీకు వివరంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. లేదు మేము అన్ని రోజులు చదువుతామో లేదు మాకే డౌట్గా ఉంది అనుకుంటే మీరు 6 రోజుల్లో కూడా ఖురాన్ కంప్లీట్ చేసే ఒక టైం టేబుల్ నేను మీ అందరికీ తెలియజేస్తాను, గమనించండి. ముందుగా మీరు చేయాల్సిన పని 5 పూటలు నమాజ్ చదవాలి. ప్రతి నమాజ్ తర్వాత ఖురాన్లో 4 పేజీలు, ఖురాన్లో 4 పేజీలు మీరు తప్పకుండా చదవాలి. 4 పేజీలంటే ఒక సైడ్ కాదండి, ఒక సైడ్ 2 సైడ్లు కలిపితే ఒక పేజీ అవుతుంది, 2 సైడ్స్ కలిపితే ఒక పేజీ అవుతుంది. ఆ విధంగా మీరు ఫజర్ నమాజ్ తర్వాత 4 పేజీలు చదవాలి. అదేవిధంగా జొహర్ నమాజ్ తర్వాత 4 పేజీలు, అసర్ నమాజ్ తర్వాత 4 పేజీలు. ఈ విధంగా ప్రతి నమాజ్ తర్వాత తప్పకుండా దీన్ని కూడా ఇంపార్టెంట్గా భావించి ప్రతి నమాజ్ తర్వాత కూడా 4 4 పేజీలు మీరు ఖురాన్ చదివితే ఇన్షా అల్లా ఒక నెలలో మీరు పూర్తి ఖురాన్ని కంప్లీట్ చేయగలుగుతారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా.
అదేవిధంగా ఖురాన్ చదవమని చెప్పారు కదా అని చెప్పి మీకు వచ్చి రాని విధంగా ఎలా పడితే అలా చదవడం కాదండి. దానికి ఒక మంచి విధానములో, మంచి పద్ధతిలో మీరు ఎంత బాగా చదవగలిగే ఒక అవకాశం ఉందో అంత బాగా ఖురాన్ని పఠించడానికి, ఖురాన్ని చదవడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఎవరైనా మేము 15 రోజుల్లో ఖురాన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాము అన్న ఉద్దేశం ఉంటే అలాంటి వారు ప్రతి నమాజ్ తర్వాత 8 పేజీలు ప్రతి నమాజ్ తర్వాత చదవడానికి ప్రయత్నించండి. ఇన్షా అల్లా 15 రోజుల్లోనే మీరు ఖురాన్ని కంప్లీట్ చేయగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే 12 రోజుల్లో ఖురాన్ కంప్లీట్ చేయాలి అనుకుంటే ఇన్షా అల్లా మీరు 5 పూటలు నమాజ్ చదవాలి. ప్రతి నమాజ్ తర్వాత 10 పేజీలు ఖురాన్ చదవాలి. 10 పేజీలు ఖురాన్ ఇన్షా అల్లా మీరు చదివితే తప్పకుండా 12 రోజుల్లోనే మీ యొక్క ఖురాన్ కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మీరు 10 రోజుల్లో ఖురాన్ కంప్లీట్ చేయాలనుకుంటే ప్రతి నమాజ్ తర్వాత 12 పేజీలు ఖురాన్ చదవండి. ఇన్షా అల్లా మీ యొక్క ఖురాన్ కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా మీరు 6 రోజుల్లోనే ఖురాన్ కంప్లీట్ చేయాలి, 1 వీక్లోనే ఖురాన్ కంప్లీట్ చేయాలి అనుకుంటే కనుక ప్రతిరోజు 20 పేజీలు ఖురాన్ చదవాల్సి వస్తుంది. ఎవరైతే నేను చెప్పిన విధానంలో ఖురాన్ చదివితే ఇన్షా అల్లా తప్పకుండా మీరు పూర్తి రమదాన్ నెలలో ఒక ఖురాన్ని పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువగా చదవాలి అనుకుంటే మీరు ఎలా అయితే నేను మీకు విధానం చెప్పానో ఈ యొక్క విధానం కన్నా ఇంకా మీరు రిపీట్ చేసుకుంటూ ఉంటే ఇన్షా అల్లా మీరు ఎన్ని ఖురాన్లు కావాలంటే అన్ని ఖురాన్లు కంప్లీట్ చేయవచ్చు. అదేవిధంగా ఎవరైతే మీ బంధుమిత్రులు, చనిపోయిన వారు, సహోదరులు ఎవరైతే ఈ భూలోకం నుండి వెళ్ళిపోయారో వాళ్ళకి కూడా పుణ్యాలు పంపించవచ్చు. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ యొక్క చిన్న టైం టేబుల్ నేను మీకు తెలిపాను. అదేవిధంగా ఇంకా కొన్ని మీకు తెలపాల్సింది ఉంది. రమదాన్ నెలని ఎలా మనం గడపాలి, మన యొక్క టైం టేబుల్ ఎలా చేసుకోవాలి అన్నది నేను మీకు ఇన్షాల్లా తర్వాత తెలుపుతాను తర్వాత వీడియోస్లో. అప్పటి వరకు ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.